rachabanda మిత్రులందరికీ ఓ ప్రజాగాయకుడు, భారతీయ మహాగాయకుడు గురించి మీకు చెప్పాలి.
రాజా, ఎవరా ప్రజాగాయకుడు?
అస్సాంలో పుట్టి ప్రపంచ దేశాలంతా తిరిగి ఎన్నో గొప్ప వేదికలెక్కి కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నటువంటి గొప్ప గాయకుడు జుబిన్ గర్గ్. ఆయన ఇటీవల ఒక కార్యక్రమానికి పాల్గొనడానికి వెళ్ళి ప్రమాదవశాత్తు మరణించారు. ఆయన మరణం తెలుసుకుని యావత్ అస్సాం కన్నీరైపోయింది. ఆయన అంతిమయాత్ర చూసిన ఎవరైనా కన్నీరు పెట్టాల్సిందే. ఇప్పటి వరకు ప్రపంచంలో జరిగిన ఓ అంతిమయాత్రలో మూడవ అతిపెద్ద అంతిమయాత్రగా ఆ ప్రజాగాయకుడు ఆయన చుట్టూ వచ్చిన జనం చూస్తే అందరూ చెప్పారు. ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన అంతిమయాత్రలో మూడవ అతిపెద్ద అంతిమయాత్రగా దాన్ని గుర్తించారు. జుబిన్ గార్గ్ ఆయన జీవితాన్ని ఓ రెండు నిమిషాల పాటు ఓ వీడియోలో మనందరం చూద్దామన్నయ్య.
తప్పకుండా
అలాగే
చూద్దాం.
రాజన్న, ఆయన కోసం అస్సాం అస్సామే కదిలొచ్చిందన్నయ్య.
ఆయన అంతిమయాత్రలో లక్షలాది మంది పాల్గొన్నారంటే ఆయన ఎంత గొప్ప గాయకుడో ఇప్పుడే అర్థమవుతుంది.
ఆయన గాయకుడే కాదు, దర్శకుడు కూడా.
దర్శకుడు కాదే సుమా, మంచి రచయిత కూడా. ఎన్నో వేల పాటలు రాశారు.
ఎంత అభిమానం, ఎంత ఆదరణ, చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది.
ఆయన ఎంత ప్రేమించాడో అస్సాంని, అందుకే ఇంటింటికి అంత అభిమానులు ఉన్నారు.
రాజా, అంత గొప్ప కళాకారుడిని మన వైకేపురం rachabanda ద్వారా తనకు నివాళులు అర్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అన్నయ్య.
తప్పకుండా
రాజన్న, నీ గొంతుతో ఆ గొప్ప గాయకుడికి నివాళులు అర్పిస్తూ ఒక పాట వినాలని ఉందన్నయ్య.
ఖచ్చితంగా ఇప్పుడే రాశాను, అందరం కలిసి పాడి ఆయనకి ఘనమైన నివాళులిద్దాం. రండి. అన్నా నీ పాట మధురమే, అన్నా నీ పాట సమరమే, అన్నా నీ పాట కదిలించే మా హృదయమే, అన్నా నీ పాట ఆకాశం, అన్నా నీ పాట సందేశం, అన్నా నీ పాట భారత దేశ గౌరవం. జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జోహార్ జుబిన్ గార్గ్, జో జోహార్. ఎంత ఒదిగావో అంత ఎదిగావో, ఎంత ఒదిగావో అంత ఎదిగావో, వేదికేదైనా నిలిచి గెలిచావో, వేదికేదైనా నిలిచి గెలిచావో. అస్సాం గుండెల గొంతుక కోట్లాది అభిమానుల గాయక, అస్సాం గుండెల గొంతుక కోట్లాది అభిమానుల గాయక, జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జుబిన్ గార్గ్, జోహార్ జుబిన్ గార్గ్.